లంబాడి హక్కుల పోరాట సమితి వాళ్ళు లగచర్ల విషయంలో చలో లగచర్ల వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి పిలుపునియడం జరిగింది. దాంట్లో భాగంగా దానికి ఎలాంటి సంబంధం లేనటువంటి, అంటే సరే కులం పరంగా సంబంధం ఉన్నా వేరే విషయాల్లో సంబంధం లేకున్నటువంటి మా శ్రీశంకరపేట మండలంలోని సర్పంచులను, ఎస్టీ సర్పంచులను ప్రివెంటివ్ అరెస్ట్ చేయడం జరిగింది. దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇప్పుడు డెవలప్మెంట్ అనేది కామన్ అవసరమే. లగచర్ల జరిగిన విషయం ఏదైతుందో సరే దాడిని మేము ఎవరం కూడా దాన్ని ఉపేక్షించేది ఉండదు. కాకపోతే దానికి ఎలాంటి పరిస్థితుల పరిణామాలు దానికి దారితీసినాయి అనేది కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే అంతకుముందు వారం 4 రోజుల కన్నా 5 రోజుల క్రితమే అక్కడ ఉన్నటువంటి మండల అక్కడ పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ను తరిమి తరిమి కొట్టడం జరిగింది అక్కడ ప్రజలు. అది అలాంటిది ఒక కలెక్టర్ గారు, ఒక జిల్లా అధికారులు అక్కడ ప్రదేశానికి వెళ్తున్నప్పుడు దానికి సంబంధించిన ప్రివెంటివ్ జాగ్రత్తలు, ముందస్తు ఏదైతే జాగ్రత్తలు తీసుకోవాల్సిన, సెక్యూరిటీ జాగ్రత్తలు తీసుకోవాల్సింది దాంట్లో ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. కేవలం ఒక 1500 ఎకరాలకే మీరు గింత గింత ఇబ్బంది పడుతుంటే వేలకు వేల కాళేశ్వరం ప్రాజెక్టులో వేలకు వేల ఎకరాలు, తర్వాత ఈ యాదాద్రి పవర్ ప్లాంట్లో వేల ఎకరాలు, ఇవన్నీ కూడా ప్రభుత్వం ఏ రకంగా సేకరించింది, టీఆర్ఎస్ ప్రభుత్వం ఏ రకంగా సేకరించింది? ఈ కాళేశ్వరం విషయంలో ఏదైతే వేములఘాట్ విలేజ్ ఉన్నది, అక్కడ ఎంపీటీసీ, టీఆర్ఎస్ ఎంపీటీసీ ఉంటే ఆ ఇంటికి వెళ్ళి కూడా ప్రజలు ఆ ఇంటి మీద దాడి చేసి పూర్తి ధ్వంసం చేయడం జరిగింది. అయినా రైతుల మీద కేసులు పెట్టలేదు. ఎందుకంటే ఎస్టీ సోదరులు ఇప్పుడున్న పరిస్థితిలో తెలంగాణలో ఎవరైనా కష్టపడి పంటలు పండించుకుంటున్నారంటే ఎస్టీ సోదరులే పండించుకుంటున్నారు పంటలు. వాళ్ళే చాలా కష్టపడుతున్నారు. కష్టపడే మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు ఎస్టీ సోదరులు. అలాంటిది వాళ్ళ భూమి పోతుందంటే వాళ్ళకు ఎట్లయినా మనసు చెలిస్తుంది. కాబట్టి సరే మీరు తీసుకునేది ఉంటే వాళ్ళని మెప్పించి వాళ్ళకి తగినంత రేట్ ఇవ్వడమా, లేకపోతే వాళ్ళను ఇంకా ఆల్టర్నేట్ వాళ్ళ ఉద్యోగాలు ఇవ్వడమా, వాళ్ళకి ఇంకేదైనా ఆల్టర్నేట్ భూమి చూపించడమా, అవి ఆల్టర్నేటివ్ వాళ్ళకి పరిస్థితులు కల్పించి వాళ్ళను సాటిస్ఫై చేసి భూమి తీసుకొని డెవలప్మెంట్ చేయాలి. కానీ ఇట్లా దౌర్జన్యం అక్కడ ఉన్నటువంటి తిరుపతి రెడ్డి నువ్వు ఇస్తావా సస్తావా అనేటువంటి వాళ్ళ మీద బొండిగా మీద కత్తి పెట్టి ఏదైతే దౌర్జన్యాలకు దారి తీస్తుందో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ముందు ముందు కూడా ఇలాంటి అన్నీ బంద్ చేసుకొని ఎట్టి పరిస్థితుల్లో లగచర్ల ఏదైతే లగచర్లలో మన ఇండిజన్లో అరెస్ట్ చేసినటువంటి లంబాడి సోదరులందరినీ వెను వెంటనే బేషరతుగా విడుదల చేయాలి. వాళ్ళు ఏదైతే వాళ్ళు కోరుకుంటారో వాళ్ళకి తగినటువంటి ఏర్పాటు చేసినాకనే అక్కడ అభివృద్ధి ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పి టీఆర్ఎస్ పక్షాన, చిన్నశంకరపేట మండల పక్షాన డిమాండ్ చేస్తూ ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. జై హింద్, జై తెలంగాణ.
జై జై.
నన్ను దాడి చేయడం బాధాకరం. ఎందుకంటే మొన్న జరిగిన విషయం, భూమి ఫార్మసీ కంపెనీ చేస్తామని అలా సంపాదించిన ముత్తాత భూమిని లాక్కోవడం సరికాదు. మా లగచర్ల విషయంలో లంబాడాల గురించి ఈ ప్రభుత్వం అలా భూమిని లాక్కుంటే ఊరుకును లేదు. ఈ ఉద్యమం మరింకా పెద్దగా అవుతుందని. మా లగచర్ల విషయానికి వస్తే మా లంబాడల ఓట్లు వాళ్ళకే వేయడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఎస్టీ వాళ్ళను మీకు అది చేస్తాం, మీకు పాలన బాగుంటుంది మాది, మీకు రైతు బంధు చేస్తాం, రుణమాఫీ చేస్తాం, కౌలు రైతులకు 12,000 ఇస్తామని చెప్పడం ద్వారా మా ఎస్టీ వాళ్ళు అందరూ <clears throat> ఆశతోటి మీ ప్రభుత్వానికి ఓట్లు వేయడం జరిగింది. ఇది సరికాదు. మేము ఒకటే కాంగ్రెస్ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నా, మా లంబాడి వాళ్లకు <clears throat> ఎటువంటి ఇది కాకుండా వెంటనే మొన్న జ్యోతి గర్భిణీ స్త్రీ ఉన్నది, అలా భర్తను వెంటనే జైల్లో వేయడం జరిగింది. అనే ఫోటోలో కూడా రాలేదు. అలా భార్య పాపం బాధాకరంలో ఉన్నది, ఇవాళ రేపు డెలివరీకి ఉంది. వెంటనే మా ఎస్టీ వాళ్ళను <clears throat> వెంటనే విడుదల చేయాలని కోరుతున్నా.